తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మరియు PVR dubbing academy సంయుక్తంగా నిర్వహించినటువంటి యమదొంగ నాన్ స్టాప్ లైవ్ డబ్బింగ్ షోను అద్భుతంగా ఈరోజు మనం విజయం సాధించి సక్సెస్ఫుల్గా జరిగింది. దీంట్లో ఈ కార్యక్రమంలో అంటే లైవ్ డబ్బింగ్ షోలో ఆహార్యంతో పాటు నటించినటువంటి నటులు ఎవరైతే ఉన్నారో, యముడి పాత్ర మిత్రుడు చాలా అద్భుతంగా చేశాడు. పెద్ద యముడు, చిన్న యముడు, the great congratulation brother. Brother last ప్రోగ్రాంలో అన్నమయ్య క్యారెక్టర్లో అన్నమయ్యగా చేసిండు, చాలా అద్భుతంగా చేశారు బ్రదర్. దీంట్లో కూడా చాలా మీ హావభావాలు అన్నీ కూడా చాలా బాగా చేశారు. అంటే 3 అవర్స్ కంటిన్యూటీగా లైవ్ డబ్బింగ్ షోలో అన్ని డైలాగులు అన్ని కరెక్ట్గా ఎక్కడ కూడా పొల్లుపోకుండా గుర్తుపెట్టుకొని ఉండడం అనేది అంత ఆషామాషి కాదు. ఎంతో ప్రయత్నం చేస్తే కానీ, ఎన్నో నెలలు కష్టపడితే కానీ మనకు ఇంత అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ జరగదు.
మామిడి హరికృష్ణ సార్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సో అలాంటి అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేశారు, రియల్లీ కంగ్రాచులేషన్. సో అలాగే చిన్న యముడు, భూలోకంలో ఉన్న యముడు కూడా Sagar brother, so very congratulation, super, చాలా బాగా చేశారు. అలాగే యమలోకంలో ఉన్నటువంటి యముడు తను కూడా చాలా అద్భుతంగా చేశారు. అలాగే అలీ పాత్రలో ఉన్నటువంటి భాష, కంగ్రాచులేషన్ భాష. అంటే చాలా డిఫరెంట్ వాయిస్ తోటి తనకు మంచి యాక్ట్ చేశాడు అలీ పాత్రలో, చాలా బాగుంది. అలాగే చిత్రగుప్తుని పాత్ర కూడా చాలా అద్భుతంగా చేశారు brother Rajesh, congratulation, very good. అలాగే మధ్య మధ్యలో వచ్చేటువంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ లో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ వచ్చి దిగి చేసిండా అన్నట్టుగా చేశారు బ్రదర్. అలాగే మీరు పెద్ద ఎన్టీఆర్ కూడా ఆ డైలాగ్ డెలివరీ తోటి చాలా బాగుంది, వెరీ గ్రేట్ పర్ఫార్మెన్స్. అలాగే నారదుడు క్యారెక్టర్ మన మిత్రుడు చైతన్య గారు కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది, కంగ్రాచులేషన్. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు చేసినటువంటి నటీనటులు అందరూ కూడా ప్రతి క్యారెక్టర్ని చాలా ఆస్వాదించి కరెక్ట్గా ఆ డైలాగ్ డెలివరీని యాప్ట్ చేసుకొని చేసడం అనేది రియల్లీ గ్రేట్. ఎంతో శ్రమ, దాదాపు 3-4 నెలలు కష్టపడితే కానీ ఇంత అద్భుతంగా ఇంత పెద్ద స్టేజ్ పైన లైవ్లో పబ్లిక్లో ఇంత చేయడం అనేది చాలా గ్రేట్. అందరికి కూడా మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఇటువంటి ఒక పెద్ద ప్లాట్ఫామ్ మనకు దొరకడం అనేది అది ముందుగా మామిడి హరికృష్ణ గారికి మనందరం కూడా గట్టిగా చప్పట్లతోటి మనం వారిని అభినందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మామూలు విషయం కాదు.
ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో ఇంత మందితోటి ఇంత పర్ఫార్మెన్స్ చేయడం అనేది కూడా మొట్టమొదటిసారి. ఇదివరకు చాలా చేసినప్పటికీ కూడా దాంట్లో ఇది విభిన్నంగా ఉన్నది. ఆహార కార్యక్రమాలతోటి చేయడం అనేది అంత ఈజీ కాదు. సో చాలా బాగుంది, అద్భుతంగా చేశారు. మేము ఎన్నో వాటికి ఇటువంటి విభిన్నమైనటువంటి కార్యక్రమాలకు, విభిన్నమైనటువంటి టాలెంట్ ఉన్న వాళ్ళకు అందరికీ కూడా రికార్డు ఇవ్వడం జరుగుతుంది, International Wonder Book of Record. కొన్ని రికార్డులు వాళ్లకు ఇస్తే ఇచ్చినప్పుడు తీసుకున్న వారికి ఆనందం ఉంటుంది, కొన్ని రికార్డులు ఇచ్చిన వారికి ఆనందం ఉంటుంది. దాంట్లో ఇది కూడా ముఖ్యమైనటువంటిది అన్నట్టు. ఎందుకంటే ఇంత లైవ్ డబ్బింగ్ షోలో నాన్ స్టాప్గా ఒక్కరు కూడా ఒక్క పాయింట్ కూడా మిస్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా మేము అందులో కళ్ళార్పకుండా చూస్తూ కూడా కూర్చొని ఉన్నాం. అద్భుతంగా చేశారు. ఎవరు కూడా చిన్న క్యారెక్టర్ అని కాకుండా పెద్ద క్యారెక్టర్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా చేశారు. నిజంగా I'm very very happy. ఈ యొక్క కార్యక్రమానికి International Wonder Book of Record ఇవ్వడం అనేది మాకు నిజంగా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది, చాలా ఆత్మతృప్తిగా ఉంది. సో దానికి ముఖ్యంగా మా ఇండియా చీఫ్ కోఆర్డినేటర్ గారు బింగి నరేందర్ గౌడ్ గారు ఇంత సమయం ఇచ్చి వారు కూడా చాలా ఎంజాయ్మెంట్ చేశారు సార్. ఈ కార్యక్రమాన్ని చూస్తూ కూడా అంటే ఇంత అసలు పాటలు కూడా వదలట్లేదు కదా వాళ్ళు, పాటలు లేవనుకున్నాను, పాటలు కూడా అందరూ కూడా దాన్ని కూడా ఎంజాయ్ చేశారు. దాన్ని కూడా కరెక్ట్గా సింగ్ చేసి అందరూ డ్యాన్స్ పాటలు బాగా చేశారని చెప్పేసి మేము పక్క నుండి అదే మాట్లాడుకుంటున్నాం. సో చాలా గ్రేట్. ముఖ్యంగా దీన్ని క్రియేట్ చేసినటువంటి మొట్టమొదటి మన వినోద్ గారికి మనందరం కూడా ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. The very great. Vinod గారు ఏదైనా ఒక క్రియేట్ చేస్తే ఒక అద్భుతంగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక రికార్డే, ఆ రికార్డు లేకుండా ముందుకు రావడం అంటే అంత ఒక ప్రపంచానికి పరిచయం చేసే విధంగా తను చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. సో ఇంతమంది ఈ వేదిక మీద ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ని పరిచయం చేయడం అనేది అసలు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా నాకైతే ఇంతవరకు కనిపించలేదు. ఇంతమందిని అంటే డబ్బింగ్ అనేది ఉంటుంది, ఎక్కడో ఏదో ఎవరో నేర్చుకుంటారు అయిపోతుంది అనుకుంటారు, కానీ ప్రత్యేకించి ఒక కోర్సు తయారు చేసి ఒక డిజైన్ తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా నేర్పించి దాన్ని ఈ విధంగా ఇంత పబ్లిక్లో కూడా ప్రదర్శించడం అనేది మామూలు విషయం కాదు. డబ్బింగ్ స్టూడియోలో మనం ఏదైనా ఒక టేకు, రెండు టేకులు, మూడు టేకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కొన్ని సందర్భాలలో, కానీ ఇక్కడ టేక్ అనేది లేదు. సింగిల్ టేక్ పర్ఫార్మెన్స్ తో చేసినటువంటి మొట్టమొదటి ఈ యొక్క చిత్రాన్ని అద్భుతంగా డిజైన్ చేసినటువంటి వినోద్ గారికి, పుసపాటి వినోద్ గారికి మరొకసారి ప్రత్యేకంగా మా తరపున ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. They really great. So అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా మా ఇండియా చీఫ్ కోఆర్డినేటర్ గారు కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
మొత్తం మా RAMPRAKASH గారు మొత్తం మాట్లాడారు కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఒక విషయం, PVR dubbing arts academy ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము వినోద్ గారిని, మిసెస్ వినోద్ గారిని మేము మా శర్మ గారు కూర్చొని మాట్లాడినప్పుడు అనిపించింది, టోటల్ వినోద్ ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ 90 రోజులు నాన్ స్టాప్గా ప్రతి డబ్బింగ్ని మరీ గుర్తు చేసుకొని ఎక్కడ ఎలాంటి మాటలు వస్తున్నాయి అవన్నీ కూడా గుర్తు చేసుకొని చెప్పడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియకు గాను ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వినోద్ గారి పేరు నమోదైన తెలియజేయడానికి చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ తీసుకోవడం అనేది అందరితో కాదు, ఏదో చెయ్యాలని తపన పడతారు. కానీ 90 రోజులు నాన్ స్టాప్గా వారు అక్కడ వాళ్ళ డబ్బింగ్ స్టూడియోలో నేర్పించడం, అక్కడ చూసుకుంటూ ఏ వర్డ్ ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు ఉచ్చరించాలనే దాని మీద అద్భుతంగా చేశారు వినోద్ గారు. మీ స్టూడెంట్స్ అందరూ మీ ఫ్యామిలీకి, మీ ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీ మీదే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మా సోదరి సోదరి వాళ్ళు కూడా మంచి నృత్యం చేసుకుంటూ బ్రహ్మాండంగా చేయడం చాలా ఆనందంగా అనిపించింది. ఇలానే చేయండి, వీరికి ఒక ఆదరణ చూపెట్టండి అని కోరుకుంటూ మీరు ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఇది రెండోసారి మీరు నమోదు కావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడికి నాకు చాలా ఇష్టమైన, ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, సాహిత్యంలో కానీ ఒక పదజాలంలో కానీ ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎట్లా ఉచ్చరించాలని అద్భుతంగా మాట్లాడే వ్యక్తి మా మామిడి హరికృష్ణ గారు. నేను 1988 నుంచి ఈ రవీంద్ర భారతిలో అప్పుడు 500 రూపాయలు రెంట్ ఉంటుండే మేనాలు, అప్పటి సంది కార్యక్రమం చేశాను.
ఉంటుంది ఇంకొక సిక్స్ అయిపోయింది, ఇది సెవెంత్ ఉంటుంది.
అప్పుడు పివి రంగారావు, శ్రీపాదరావు, ఇలా ఎంతోమంది వస్తుండే.
ఇది సిక్స్త్.
మాకు సభా సామ్రాట్ కేవి భాస్కరరావు, ఇలా మా గురుగారు చెప్తుండే సినారెడ్డి, ఏదన్నా వారి గురించి ఇక్కడికి వస్తుంటే మేము.
అనియా.